ఈ సంక్రాంతికి చాలా సినిమాలు పోటీ పడుతున్నాయి. అందులో అందరి చూపులు Mahesh babu నటించిన గుంటూరు కారం సినిమాపైనే ఉన్నాయి. జనవరి 12వ తేదీ సంక్రాంతి కానుకగా గుంటూరు సినిమా రిలీజ్ కాబోతుంది. స్టార్ హీరోలు అంటే చిన్న హీరోలు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్ కానీ ఖచ్చితంగా భయపడతారు. కానీ హనుమాన్ సినిమా మాత్రం ఎదురుగా ఉన్నది స్టార్ హీరో, స్టార్ డైరెక్టర్ అయినా కూడా హనుమాన్ సినిమా మీద ఉన్న నమ్మకంతో చిత్ర యూనిట్ ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఏ మూవీ అనౌన్స్ చేయకముందే హనుమాన్ టీం జనవరి 12వ తేదీ రిలీజ్ అంటూ అందరికన్నా ముందే అనౌన్స్ చేశారు. హనుమాన్ సినిమా అనౌన్స్ చేసిన తర్వాత జనవరి 12వ తేదీ గుంటూరు కారం సినిమా రిలీజ్ అని గుంటూరు కారం టీం అనౌన్స్ చేశారు. ఇక్కడ విషయం ఏంటి అంటే, హనుమాన్ సినిమా మీద నెగటివ్ స్ప్రెడ్ చేస్తూ ఎక్కువ థియేటర్లు దక్కకుండా, అదేవిధంగా సినిమా రిలీజ్ని వేరే తేదీకి మార్చుకోమని బెదిరింపులు కూడా వచ్చాయని సమాచారం. వైజాగ్లో అయితే హనుమాన్ సినిమాకి ఒక్క థియేటర్ కూడా దొరకకపోవడం వెనుక చాలా ప్రశ్నలే వెంటాడుతున్నాయి. అదేవిధంగా చిత్ర బృందానికి సోషల్ మీడియాలో నెగటివ్ స్ప్రెడ్ చేస్తూ హనుమాన్ టీంని ఆందోళనకు గురి చేస్తున్నారు. 2000 సంవత్సరంలో వచ్చిన యువరాజు సినిమాలో Mahesh babu కొడుకు పాత్రలో నటించిన Teja sajja ఇప్పుడు 2024 సంక్రాంతికి తన హనుమాన్ సినిమాతో మహేష్ గుంటూరు కారంకి పోటీ ఇవ్వనున్నాడని సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు. అయితే Teja sajja సూపర్ స్టార్తో పోటీ ఏంటి సార్, ఆయనతో పోటీగా కాదు ఆయనతో పాటుగా అంటూ ఒక ట్వీట్ వేశాడు. Teja sajja చైల్డ్ యాక్టర్ నుంచి హీరోగా ఎదిగాడు. ఇప్పటికే ఆయన పలు సినిమాలతో తనలో సత్తా ఉందని నిరూపించుకున్నాడు. అందుకు ఆయన నటన మీద నమ్మకంతో హనుమాన్ చిత్రాన్ని భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఇప్పటికే ఈ సినిమా గురించి పలు ఇంటర్వ్యూలు ఇస్తూ ఇంకా జనవరి 12వ తేదీ గుంటూరు కారం, హనుమాన్ రెండు చిత్రాలు విడుదలవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికే గుంటూరు కారం చిత్రానికి భారీగా థియేటర్లు అందుబాటులో ఉన్నాయి. దీంతో హనుమాన్ సినిమాకి ప్రీమియర్లు ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. అంటే జనవరి 11వ తేదీన రాత్రి భారీగా షోలు ఉండేలా ప్లాన్ చేస్తుందట చిత్ర బృందం. ఇప్పటికీ యుఎస్లో జనవరి 11వ నుంచి ప్రీమియర్స్ ఉన్నట్లు ప్రకటించింది. దీంతో కొంతవరకు కలెక్షన్స్ పెంచుకోవచ్చని హనుమాన్ టీం ప్లాన్ చేస్తుంది. సినిమాకు హిట్ టాక్ వస్తే మరుసటి రోజు నుంచి కలెక్షన్స్ పెంచుకోవచ్చు అని చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తుందట. మన తెలుగు రాష్ట్రాల్లో హనుమాన్ సినిమాకి తక్కువ థియేటర్లు దొరికినా నార్త్ ఇండియాలో హనుమాన్ సినిమాకి ఎక్కువ థియేటర్స్ లభించి మంచి ఆదరణ లభిస్తుంది. చిన్న సినిమా అయినా కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతుండడం విశేషం. ఎన్ని ఆటంకాలు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా జనవరి 12వ తేదీనే థియేటర్స్లోకి వస్తామని హనుమాన్ టీం నిర్మోహమాటంగా పేర్కొంటుంది.